చిన్నిపాలెం భూ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. స్వతంత్ర పౌరుల నుంచి సాగు చేస్తున్న రైతులకు న్యాయం చేయాలి. చిన్నిపాలెం రైతుల భూములకు హక్కులు కల్పించాలి. చిన్నిపాలెంలో సాగు చేస్తున్న భూమి రైతులకు హక్కులు కల్పించాలి. వెంటనే అధికారులు స్పందించాలి. సిగ్గు సిగ్గు, స్వతంత్ర పూర్వం నుంచి భూములు సాగు చేస్తున్న రైతులకు హక్కులు కల్పించకపోవడం సిగ్గు సిగ్గు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు స్వతంత్ర పూర్వం నుంచి సాగు చేస్తున్న భూములకు హక్కులు కల్పించకపోవడం వర్ధిల్లాలి చిన్నిపాలెం రైతుల ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంఆర్ ఆఫీస్కి చిన్నిపాలెం రెవెన్యూ మీద అక్కడ ఉన్నటువంటి రైతులమే సుమారుగా పన్నెండు విలేజ్లు సంబంధించి రైతులందరం కూడా ఈరోజు మాకు ముందుగా తహసీల్దార్ గారు విఆర్ఓ ద్వారా మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే గ్రీన్ ఫీల్డ్ రోడ్లో పోయినటువంటి ల్యాండ్కి కాంపెన్సేషన్ ఇప్పటి వరకు మాకు రాలేదు. అలాగే ఏదైతే మా కాడ డాక్యుమెంట్లు ఉన్నాయో వాటికి పాస్బుక్లు ముటేషన్ పెట్టినా చేయలేదు. గతంలో చిన్న చిన్న తప్పులు ఉన్నప్పుడు కూడా ఏదైతే పేర్లు కరెక్షన్ ఉన్నాయో వాటి మీద వాళ్ళకి మాకు కూడా నోటీసులు ఇచ్చి ఎంఆర్ ఆఫీస్కి రమ్మనడం జరిగింది. దాని మీద ఏదైతే భూమిని నమ్ముకున్నటువంటి రైతులందరం కూడా భూమిని నమ్ముకుని ఉన్నామో ఈ చుట్టుపక్కల విలేజ్ నుంచి అందరం కూడా రావడం జరిగింది. తీరా వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు అందుబాటులో లేరు. డిప్యూటీ తహసీల్దార్ గారికి ఈ బాధ్యతని అప్పచెప్పడం జరిగింది. మరి మా తాలూకా సమస్య అడిగితే మేము క్లియర్గా మాకున్నటువంటి ఏదైతే తాతల తండ్రుల కాడి నుంచి కొనుక్కున్నటువంటి డాక్యుమెంట్ ఆ రోజు ఎస్కోట సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని, అలాగే డాక్యుమెంట్ కానీ, లింక్ డాక్యుమెంట్ కానీ, రైతు వారి పట్టా కానీ, శిస్తులు కట్టినటువంటి కానీ అన్నీ మా దగ్గర ఎవిడెన్స్ అన్ని ఉన్నప్పుడు కూడా కొన్ని కారణాల వల్ల మాకు అవి ఎక్కించడం జరగలేదు. ఈ ఆనాటి నుంచి ఈనాటి వరకు వరి పండుతుంది, మామిడి పండుతుంది. కాబట్టి మాకు ఏదైతే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ పోయినటువంటి కాంపెన్సేషన్స్ కానీ, ఏదైతే ఈ డాక్యుమెంట్లు అమ్ముకున్నటువంటి రైతులకు కానీ తక్షణమే వాళ్ళు కూడా పిలిపించి ఈ రోజు మాకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ కారణంతో వాళ్ళు రాలేదో మాకు తెలియదు. మాకు మాత్రం మీకు ఏదైతే ఉన్నటువంటి డాక్యుమెంట్లు ఉన్నాయో ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని మీకు అంత బాగానే ఫేవర్గా ఉన్నాయి. మరి గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు. ఇవన్నీ పరిశీలించి ఏదైతే మీరు ఫీల్డ్ మీద ఉన్నారో మీ అందరినీ గుర్తించి కంపల్సరీగా మీకు తగిన న్యాయం చేస్తామని ఇప్పుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ నమ్మకం మీద మేము మళ్ళీ పిలుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే డాక్యుమెంట్ కానీ, లింక్ డాక్యుమెంట్ కానీ ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా మొటేషన్ పెట్టడం పెట్టమని చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కానీ రేపు కానీ మొటేషన్ చేస్తాం, మొటేషన్ పెడతాం. తక్షణమే మరి ఇది ఏమాత్రం తేడా వచ్చినా అవకతవకలున్నా దీని మీద పోరాటం కూడా ఖచ్చితంగా చేస్తాం. దీన్ని న్యాయబద్ధంగా వెళ్తే కోర్టు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఎప్పటి నుంచో భూమిని నమ్ముకున్నటువంటి రైతులకి అన్యాయం చేత మాత్రం ఊరుకోమని చెప్పేసి ఈ రకంగా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఇటు గవర్నమెంట్ కానీ ఇటు ఉద్యోగస్తులు కానీ ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలా. న్యాయం చేయకపోతే పోరాటం చేస్తాం. మాకున్నటువంటి హక్కులు మాత్రం మేము ఖచ్చితంగా కాపాడుకునే ప్రయత్నంలో కంపల్సరీగా మీరు అందరూ కలిపి మాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఎంఆర్ ఆఫీస్కి రావడం జరిగింది, కొత్తవలస ఎంఆర్ ఆఫీస్కి. ముఖ్యంగా ఏంటంటే ఎంఆర్ఓ గారు చిన్నిపాలెం రెవెన్యూకి సంబంధించినటువంటి రైతులకు ఈరోజు జిఎంఆర్ మరియు ఇతర రియల్ ఎస్టేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మరియు అక్కడ ఉన్నటువంటి భూమి మీద ఉండేటువంటి రైతులకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ పర్పస్ మీద ఎంఆర్ ఆఫీస్ రావడం జరిగింది. ఎన్నో ఏళ్ల తరబడి రెవెన్యూ చిన్నిపాలెం రెవెన్యూలో ఆ భూములపైన ప్రత్యేకించి రైతులే ఉన్నారు, రైతులు సాగులోనే ఉన్నాయి. రైతులు అనేక సందర్భాల్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి హక్కులు కల్పించమని చెప్పి అనేక సందర్భాల్లో అర్జీలు పెట్టుకోవడం జరిగింది. అయితే ఎప్పుడు పెట్టినా సరే దానికి ఏదో కారణాలు చెప్పి అవి ఆ అర్జీలని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అందువలన ప్రత్యేకించి మొన్న ఒక సందర్భంలో ఈ గ్రామ సభలో ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి దరఖాస్తు పెట్టినప్పుడు డిటి గారు మరియు ఇంకా ఇతర రెవెన్యూ సిబ్బంది తప్పనిసరిగా మీకు అన్ని విధాలైనటువంటి హక్కులు మీకు కల్పించేటటువంటి దిశలో రీసర్వేలో మేము అన్నీ చేస్తామని చెప్పేసి ఆ రోజు ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఆ గ్రామ సభను కూడా నిర్వహించడం జరిగింది. మరి ఆ తర్వాత గ్రామ సభ తర్వాత మళ్ళీ పూర్తిగా ఆ ఇష్యూను విడిచిపెట్టేశారు. మళ్ళీ అడిగే సందర్భంలో మీకు వారిని వారిని మిమ్మల్ని కలిపి కూర్చోబెట్టి మాట్లాడి దీనికి ఒక పరిష్కారం ఇద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు ఏదో ఒక మీటింగ్ కారణంగా ఆయన రాలేకపోయారు. డిటి గారితో మాట్లాడడం జరిగింది. ఆయన కూడా మరొక డేట్ ఇచ్చి దీనికి ముగింపు చేద్దామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా నేను ఈ యొక్క ఛానల్ ద్వారా రైతులందరికీ న్యాయం జరిగేలాగా చూస్తారని చెప్పేసి రెవెన్యూ సిబ్బందికి అలాగే మిగతా వ్యక్తులందరికీ కూడా నేను కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.